Welcome to special analysis. నేను రమామండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ ఇవ్వడం జరిగింది. ఏదైతే devineni avinash విషయంలో జగన్మోహన్ రెడ్డి కన్ఫ్యూజన్లో ఉన్నారా అనేసి. ఎందుకంటే ఎక్కడ కన్ఫ్యూజన్ అంటే, దేవినేని అవినాష్కు నియోజకవర్గాన్ని కేటాయించే విషయంలో నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఒక డైలమాలో ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా పార్టీ నుంచి వెళ్ళిపోయిన నేతలు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళ మీద, మిగతా కాన్స్టిట్యున్సీ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెడతా ఉన్నారు. ఇప్పటి నుంచి ఏదైతే మొన్నటి ఎన్నికల్లో ఆయన లాస్ట్ మినిట్లో ఒక 1 మంత్ ఇంకా ఎలక్షన్ ఉంది అనుకున్నప్పుడు ఐప్యాక్ టీం ఇచ్చిన సర్వేస్ కావచ్చు, తన ఇంటెలిజెన్స్ టీం చేసిన సర్వేస్ కావచ్చు, వీటిని పరిగణలోకి తీసుకొని పాపం అందరినీ కూడా షఫుల్ చేశారు. చిన్నపిల్లల్ని 6th చదవకుండా 7thలోకి వేసినట్టు, 7th చదవకుండా 8thలోకి వేసినట్టు, అలా అనేక రకాలుగా ఎంపీలని ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఎంపీలుగా అట్లా పంపించే ప్రయత్నం చేశారు ఆయన. పాపం లాస్ట్ మినిట్లో ఆయన చేసిన ఒక భయంకరమైన ప్రయోగం అది. ఎందుకు భయంకరం అంటున్నాం అంటే, ఏదేని పార్టీ, పొలిటికల్ పార్టీస్ ఒక అభ్యర్థిని మార్చాలంటే, ఏదైతే ఒక అభ్యర్థికి మార్చి వేరే చోట బీఫామ్ ఇవ్వాలన్నా, ఒక ఆ ఉన్న అభ్యర్థిని తీసేసి కొత్త అభ్యర్థికి బీఫామ్ ఇవ్వాలన్నా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన పరిస్థితి. 1-2 సీట్లు మారిస్తేనే ఆ పార్టీలో ఒక అల్లకల్లోలం జరుగుతుంది ఎన్నికల సమయంలో. గతంలో 2009 ఎన్నికల్లో టీడీపీ, టీఆర్ఎస్, లెఫ్ట్ పార్టీలు అన్నీ కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. లాస్ట్ మినిట్ వరకు కూడా టీడీపీ కన్ఫ్యూజన్లో ఉంది. టీఆర్ఎస్, టీడీపీ బీఫామ్లు ఇచ్చే విషయంలో చాలా కన్ఫ్యూజన్ గురై కార్యకర్తలు, అభ్యర్థులు చంద్రబాబు నాయుడు ఇంటి ముందు, కేసీఆర్ ఇంటి ముందు సూసైడ్ అటెంప్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది ఆ రోజుల్లో. అట్లా బీఫామ్ విషయంలో అంత అలర్ట్గా ఉంటాయి పార్టీలు. అసలు ముందు అభ్యర్థిని మార్చే విషయంలో 1కి 100 సార్లు ఆలోచిస్తాయి ఏదైనా పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ సంథింగ్ వింతగా ఉంటుంది కాబట్టి అలా అభ్యర్థుల విషయంలో ఆయన చేసిన ఒక ప్రయోగం ఏదైతే ఉందో అది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ మిగిల్చింది. ఎందుకంటే మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు ఇక్కడ. విడదల రజని మొన్నటి ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో పేట నుంచి, చిలకలూరుపేట నుంచి పోటీ చేశారు. ఆమె ఎమ్మెల్యేగా గెలిచారు. సెకండ్ ఎక్స్పాన్షన్లో భాగంగా మంత్రి కూడా అయ్యారు, ఆరోగ్య శాఖ మంత్రి. ఆమెకు చేయించుకున్న సర్వేలో, జగన్మోహన్ రెడ్డి చేయించిన సర్వేలో ఆమె మీద మొత్తం వ్యతిరేకత ఉంది, చిలకలూరుపేట నుంచి పోటీ చేస్తే ఆమె ఓడిపోతుంది అనే అంచనాతో జగన్మోహన్ రెడ్డి ఆమెను తీసుకెళ్లి తీరా ఎన్నికలకు 10 రోజుల ముందు ఆమెను ఎక్కడికో తీసుకుపోయి గుంటూరు వెస్ట్లో నిలబెట్టారు. ఆల్రెడీ వెస్ట్లో వైఎస్ఆర్సీపీలోకి టీడీపీ నుంచి వచ్చిన మద్దాల గిరి ఉన్నాడు. ఆయన ఆమెకు సహకరించలేదు, ఆయనకి టికెట్ పోయింది. ఇక ఆమె లాస్ట్ మినిట్లో ఈమె అక్కడికి వెళ్ళింది. సో ఈమె క్యాడర్ని కూడా కోపపు చేసుకోలేకపోయింది. ఆటోమేటిక్గా అక్కడ మాధవి చేతిలో, గల్లా మాధవి చేతిలో నేను ఓడిపోవడం జరిగింది. అక్కడ చూస్తే చిలకలూరుపేటలో చెల్లని కాసు గుంటూరు వెస్ట్లో ఎలా చెల్లుతుందనేది జగన్మోహన్ రెడ్డి ఎలా అంచనాలు వేశారనేది ఎవరికి అర్థం కాల. అలాగే పాపం నెల్లూరు సిటీ నుంచి అనిల్ యాదవ్ని తీసుకెళ్లి నర్సరావుపేట ఎంపీగా నుంచోబెట్టారు లాస్ట్ మినిట్లో, అది కూడా ఎత్తిపోయిన పరిస్థితి. అలా ఎన్నో ప్రయోగాలు చేస్తే అవన్నీ కూడా ఆల్మోస్ట్ బెటర్ ఎక్స్పీరియన్స్లు, అవన్నీ చేదు అనుభవాలనే మిగిల్చాయి. అందుకే ఆ అనుభవం నుంచి ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి పాఠాలు నేర్చుకుంటున్నారని అనుకోవచ్చు. అందుకే ఆ షఫలింగ్ ఏదో ఇప్పటి నుంచే మొదలుపెట్టారు ఆయన. అందుకే సత్తెనపల్లిలో ఉన్న అంబటి రాంబాబుని తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో నిలబెట్టే ప్రయత్నం ఇప్పటి నుంచే సమన్వయకర్తగా ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. అందుకే కొన్ని కీలకమైన కాన్స్టిట్యున్సీస్ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. అద్దంకి లాంటి కాన్స్టిట్యున్సీల్లో హనిమిరెడ్డిని బయటికి పంపించేసి ఈ రోజున కర్ణం బలరాం కొడుకు అక్కడ ఇన్ఛార్జ్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అలాగే అదేవిధంగా చూసినట్లయితే మనం చెప్పుకుంటున్న కాన్స్టిట్యున్సీ avinash గురించి చెప్పుకుంటా ఉన్నా. avinash మొన్నటి ఎన్నికల్లో తూర్పు నుంచి పోటీ చేశారు, విజయవాడ తూర్పు నుంచి. ఆయన ఓడిపోవడం జరిగింది. avinash గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎందుకంటే devineni avinash 2014 ఎన్నికల సమయంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తండ్రి దేవినేని నెహ్రూ ఆ రోజున కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి రావడం జరిగింది. ఆయన అంతకుముందే టీడీపీతో ఎక్స్పీరియన్స్ ఉంది, సుదీర్ఘకాలం మంత్రిగా కూడా పనిచేశారు ఆయన. సో బెజవాడ రాజకీయాల్లో రంగా వర్సెస్ నెహ్రూ అన్న ఈక్వేషన్ కూడా అందరికీ తెలిసిందే. సో ఆయన కొడుగ్గా devineni avinash కూడా అప్పుడప్పుడే రాజకీయాల్లోకి అడుగు పెడతా ఉన్న సమయంలో దేవినేని నెహ్రూ తన కొడుకుతో పాటు టీడీపీలోకి వచ్చారు. ఆ రోజు ఆయన హఠాత్తుగా అనారోగ్య కారణాలతో మరణించడం జరిగింది కొద్ది రోజులకే. వెంటనే చంద్రబాబు నాయుడు ఎలాగైతే ఎర్రన్నాయుడు చనిపోయిన తర్వాత రామ్మోహన్ నాయుడిని ప్యాంపర్ చేస్తూ వచ్చారో, ప్రమోట్ చేస్తూ వచ్చారో, అదేవిధంగా దేవినేని నెహ్రూ చనిపోయిన తర్వాత ఆయన కొడుకైన అవినాష్ను కూడా అదే స్థాయిలో ప్యాంపర్ చేస్తూ వచ్చారు చంద్రబాబు నాయుడు. తెలుగు యువత బాధ్యతలు ఇచ్చారు ఆయనకి లోకేష్, తెలుగు యువత అధ్యక్ష బాధ్యతలు. అంతే స్థాయిలో పార్టీ కోసం avinash వాయిస్ వినిపించారు. 2019 ఎన్నికలు వచ్చేటప్పటికే తమకి కొరకరాని కొయ్యగా మారిన కొడాలి నానికి చెక్ పెట్టాలంటే అవినాషే కరెక్ట్ అని కూడా చంద్రబాబు నాయుడు లెక్కలు కట్టారు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అవినాష్కి అది పోటీ చేయడం. అక్కడున్న రా వెంకటేశ్వరరావుని, పిన్నమనేని ఫ్యామిలీని అందరినీ కన్విన్స్ చేసి కొడాలి నానిని మీద పోటీ చేసేందుకు తీసుకెళ్లి అవినాష్ని పెడతాం జరిగింది. బట్ avinash కొడాలి నాని చేతిలో ఓడిపోయారు. ఏ చేతిలో అయితే ఓడిపోయారో అదే నాని చేయబట్టుకుని వెళ్ళి వెంటనే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇక జగన్మోహన్ రెడ్డికి కూడా అత్యంత క్లోజ్ అసోసియేట్గా మారారు ఆయన. వితౌట్ అపాయింట్మెంట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి డైరెక్ట్గా తాడేపల్లిలోకి అడుగు పెట్టగల ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది avinash రెడ్డి. అందులో 100% వాస్తవం ఉంది. అంత క్లోజ్ అసోసియేట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. అలాంటి అవినాష్కు ఏ టికెట్ ఇస్తారు? ఇక అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా ఆయన టీడీపీకి వ్యతిరేకంగా మారారు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విధంగా avinash బిహేవ్ చేస్తారు. ఇది ఎప్పటికీ కూడా ఆయన వెంట నడిచిన వాళ్ళు కూడా మర్చిపోరు ఎప్పుడూ కూడా. అంత స్థాయిలో తను చంద్రబాబు నాయుడు, లోకేష్ నిలబెట్టే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిన తర్వాత అదే లోకేష్ మీద, అదే చంద్రబాబు నాయుడు మీద, అదే ఫ్యామిలీ మీద అనేక రకాలుగా విమర్శలు చేశారు. కొడాలి నాని వంశీలతో పోటీ పడుతూ ఆయన విమర్శలు చేసిన సందర్భం ఉంది. ఏకంగా పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు తన మందం తీసుకొని వెళ్ళి. ఇప్పటికీ ఆ కేసులో లుక్అవుట్ నోటీసు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. రేపో మాపో అరెస్ట్ అని ఆల్మోస్ట్ సంవత్సరంగా ప్రచారం జరుగుతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్నటి ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో అవినాష్కు తూర్పు టికెట్, విజయవాడ తూర్పు టికెట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా టీడీపీ నుంచి ఆ టికెట్ మీద ఆల్రెడీ గద్దె రామ్మోహన్ ఉన్నారు. గద్దె రామ్మోహన్ అక్కడ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. సీనియర్ నేత కూడా, ఆయన ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు గద్దె రామ్మోహన్, సీనియర్ నేత టీడీపీలో. సో ఆయన మీద avinash నిలబెట్టే ప్రయత్నం చేశారు. అయితే మొన్నటి ఎన్నికల్లో లాస్ట్ మినిట్లో కేశినేని నాని టీడీపీతో వచ్చిన డిఫరెన్సెస్ కారణంగా ఆయన పార్టీ సస్పెండ్ చేసింది. ఆయన with immediate effect Jaganmohan Reddy పంచం చేరారు. అయితే ఆయనకి ఎంపీ టికెట్ ఎలా అనౌన్స్ చేశారో avinash రెడ్డిని గెలిపించే బాధ్యత కూడా కేశినేని నానికి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే విజయవాడ ఎంపీ సీట్ పరిధిలోనే తూర్పు కూడా ఉంది కాబట్టి. యాక్చువల్గా ఆ సీట్ శ్వేతకు అడుగుదాం అనుకున్నారు నాని, కానీ అప్పటికే జగన్మోహన్ రెడ్డి avinash కేటాయించడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఇచ్చారు కాబట్టి తన గెలుపు కంటే తనకు avinash గెలిపే ముఖ్యం అన్న విధంగా మొన్నటి ఎన్నికల్లో ఆ స్థాయిలో ప్రచారం చేశారు కేశినేని నాని. అయినప్పటికీ అవినాష్ ఓడిపోయారు కూడా. ఒక దశ అసలు జగ్గంపేట నుంచి పోటీ చేయిద్దాము అని చెప్పి కూడా జగ్గయ్యపేట నుంచి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి అవినాష్ను. కానీ మొత్తానికైతే అక్కడ ఉదయభాను హ్యాండ్ ఇవ్వడం, ఉదయభాను ఉండంలోనే తిరుపతిరావుని తీసుకొచ్చి పోటీ చేయించడం కానీ తిరుమలరావుని, ఇలా ఒక ప్రయోగంతో ఉదయభాను సఫికేషన్ ఫీల్ అయ్యారు. ఆయన పార్టీ నుంచి కూడా ఎగ్జిట్ కావడం జరిగింది. ఇక ఈరోజు చూస్తే పార్టీ 11 సీట్లకే పరిమితమైంది. పార్టీ తరపున వాయిస్ వినిపించే నేతలు కూడా ఎవరూ లేకుండా పోతా ఉన్నారు. అవినాష్ చుట్టూ కేసులు ఉన్నాయి. అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే ఎప్పుడన్నా ఒకసారి వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక వంశీ పూర్తిగా విడుదలైన తర్వాత, అరెస్ట్ అయ్యి విడుదలైన తర్వాత అసలు ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. సేమ్ కొడాలి నాని పరిస్థితి అదే. సో కమ్మ సామాజిక వర్గం నుంచి ఆ పార్టీ తరపున గట్టిగా వాయిస్ వినిపించే నేతలు కరువయ్యారని అనుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అవినాష్ని ఎలాగైనా యాక్టివ్ చేయాలనుకుంటా ఉన్నారు. అందుకే అవినాష్కు తూర్పు టికెట్ కంటే కూడా, తూర్పు ఎలాగో ఆల్రెడీ కేశినేని నాని ఆ పార్టీలోనే ఉన్నారు. రాజకీయ సన్యాసం అంటున్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీతో సత్సంబంధాలే ఉన్నాయి ఆయనకి. ఇన్ కేస్ తూర్పు టికెట్ శ్వేతకి ఇవ్వాల్సి వస్తే, అందుకే ఇప్పటి నుంచే జగ్గయ్యపేటకు ఆయన పంపిస్తే ఎలా ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ తిరుమలరావు అభ్యర్థిగా ఉన్నారు, కానీ తిరుమలరావు అంత ఈజీగా అక్కడ ఫోకస్ అయ్యే ప్రయత్నం జరగట్లేదు. పార్టీ నుంచి అంత సీరియస్గా ఆయన పార్టీ యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ కావట్లేదు. అందుకే ఒక కొత్త ఇన్ఛార్జ్ని అక్కడ తేవాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఆ దిశగానే గతంలో వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళ పేరు వినిపించినప్పటికీ ఇప్పుడు ఆమె వైఎస్ఆర్సీపీలో లేదు. అందుకే దేవినేని అవినాష్ను వీలైతే ఆయన ఓకే అనుకుంటే ఆయన తీసుకెళ్లి జగ్గయ్యపేటలో సమన్వయకర్తగా నియమించాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. కానీ అవినాష్ కాదు అంటే విజయవాడ తూర్పుకి ఆయన పరిమితం చేయబోతా ఉన్నారు అనేది ఒక చర్చ. మొత్తానికి devineni avinash విషయంలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ఎలా ఉంటుంది, దాన్ని బట్టి devineni avinash భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.